ఆంధ్రప్రదేశ్లో అసెంబ్లీ సమావేశాలు చాలా వినూత్నంగా జరుగుతూ ఉన్నాయి. ఎందుకంటే ఆసక్తికరం కూడా అనుకోవచ్చు. అసలు వైఎస్ జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి వస్తారా లేదా అని చాలామంది అయితే నెటిజన్లందరూ కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. కానీ అందరికి కూడా ఆశ్చర్యానికి గురిచేసింది. జగన్మోహన్ రెడ్డి రావడమే కాదు, రాష్ట్రంలో జరుగుతున్న అరాచక పాలనపై కూడా ప్రశ్నించే సమయంలో వాళ్ళ యొక్క అనుచరులతో పదకొండు మంది ఎమ్మెల్యేతో కూడా అసెంబ్లీకి రావడం, వచ్చిన తర్వాత రాష్ట్రంలో జరుగుతున్న ఘటనలపై కొన్ని ఫ్లెక్సీ కార్డులు అయితే మాత్రము అతను ప్రదర్శించడం జరిగింది. దానిపైన అక్కడ ఉన్న పోలీసులు అయితే మాత్రము వాటిని ఫ్లెక్సీలు తీసుకొని లాక్కోవడం జరిగింది. దానిపై జగన్మోహన్ రెడ్డి అయితే మాత్రం అసలు ఒంటి కాలుపై లేచి పోలీసులపై విరుచుకుపడ్డారు. మీకు ఎవరిచ్చారు ఈ హక్కు? పోలీసులు అనేవారు ఒక్క అధికార పార్టీకే కాదు, మీరు ప్రజాస్వామ్యంలో ఆటంకం కలిగినట్టుగా చేస్తూ ఉన్నారని జగన్మోహన్ రెడ్డి అయితే మాత్రం చాలా సీరియస్ అయ్యారు. అక్కడితో అయితే మాత్రం ఎప్పుడైతే police వారు వాళ్ళ దగ్గర ఉన్న ఫ్లెక్సీ కార్డులను కూడా ప్లకార్డులు కూడా తీసుకోవడంతో అక్కడ ఉన్న YSR కాంగ్రెస్ పార్టీ శ్రేణులు కూడా చాలా గందరగోళంకి అక్కడ గురవుతున్నట్టుగా చూస్తూ ఉన్నారు. కానీ జగన్మోహన్ రెడ్డి అయితే మాత్రం చాలా సీరియస్గా ఆ పోలీసుల పైన అయితే మాత్రం చాలా ఘాటైన వ్యాఖ్యలు తెలపడం జరిగింది. అయితే నెటిజన్లు అయితే మాత్రం కొంతమంది అయితే దాన్ని విమర్శిస్తూనే ఉన్నారు. మీరు ఇప్పుడు అక్కడ ఉన్న పోలీసులు మీరు అక్కడ లాక్కోవడంతో జగన్ పైన కూడా ఎందుకు వాళ్ళు ప్రతిఘటిస్తూ ఉన్నారంటే, గత ప్రభుత్వంలో మీరు పరిపాలిస్తున్నప్పుడు ఇలాగే పోలీసు చంద్రబాబు నాయుడు గారి పైన కానీ, లేకపోతే పవన్ కళ్యాణ్ పైన కానీ, బీజేపీ పైన కానీ మీరు ఒంటి ఎత్తు పోగడి జరగడం వల్లే మీకు మీకే అది తగులుతూ ఉందన్నట్టుగా కొంతమంది విమర్శకులు కూడా చాలామంది చెప్తూ ఉన్నారు. ఏది ఏమైనప్పటికీ కూడా జగన్మోహన్ రెడ్డి అయితే మాత్రం రాష్ట్ర ప్రయోజనాల కోసం నేను నా గళాన్ని వినిపిస్తా, ఖచ్చితంగా రాష్ట్ర ప్రయోజనాల కోసం ప్రతిపక్ష పాత్ర నాకు హోదా లేకపోయినా సరే నాకు ఉన్న ఎమ్మెల్యేలతో నేను అసెంబ్లీలో అయితే మాత్రం అడుగు పెడతానని అతనైతే అనుకున్నారు. అదే విధంగా అతను అసెంబ్లీ కూడా రావడం జరిగింది. అసెంబ్లీకి వచ్చిన తర్వాత తన యొక్క ఏదైతే YSR కాంగ్రెస్ పార్టీ కార్యకర్త అక్కడ చనిపోవడం జరిగిందో దానిపై ఘటనపైన కూడా అసెంబ్లీలో ప్రస్తావిస్తారనేది కూడా క్లియర్గా అర్థమవుతూ ఉంది. అయితే దీనిపైన మాత్రం పోలీసులు అయితే మాత్రం ఇలాంటి ఘటనలు జరగకుండా మీరు ఏదైనా మీరు వాయిస్ ఇవ్వాలనుకుంటే అసెంబ్లీలో ఇవ్వాలి, కానీ మీరు రాష్ట్రాన్ని గందరగోళం నుంచి లాండ్ ఆర్డర్ మీరు ప్రాబ్లం చేస్తున్నారని అయితే పోలీసులు అదుపు తీసుకోవడం జరుగుతుంది. కానీ మేము ఎక్కడ కూడా మీ పైన కానీ మీ పార్టీ పైన కూడా మేము ప్రజాస్వామ్యబద్ధంగానే వెళ్తున్నామంటున్నారు పోలీసులు. అయినా సరే జగన్మోహన్ రెడ్డి అయితే మాత్రము ఒక పక్క రాష్ట్ర ప్రయోజనాల కోసం అంటున్నారు. ఇలాగైతే నెటిజన్లు అయితే మాత్రం గత ప్రభుత్వం నువ్వు చేసింది ఏమిటి అని నెటిజన్లు అయితే మాత్రం విమర్శిస్తూ ఉన్నారు. ఏది ఏమైనా కూడా అసెంబ్లీలకు అయితే మాత్రం ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్న సమయంలో ఆసక్తికర సంఘటనలు అయితే జరుగుతూనే ఉంది.